The Federal Andhra Pradeshకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల Ayyana Patrudu శాసనసభకు రాని ఎమ్మెల్యేలపైన శాసన వ్యవస్థ పడుతున్న ఇబ్బందులపైన ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రజల కోసం ఎన్నుకోబడినటువంటి శాసనసభ్యులు శాసనసభకు రాకుండా, శాసనసభలో సమస్యలు చర్చించకుండా వాళ్ళ జీతాలు మాత్రం సకాలంలో తీసుకుంటున్నారు. ఇది అన్యాయం కదా. కాబట్టి వాళ్ళ మీద చర్యలు ఉండాలి, లేదైనా జీతం ఆపాలి, లేదు సగం శాలరీ అయినా వాళ్ళకి పే చేయాలి అంటూ లోక్సభ స్పీకర్కు ఫిర్యాదు చేశాడు. ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఎనభై ఆరవ శాసనసభాధిపతుల సమావేశంలో ఆయన పాల్గొని ప్రధానమైనటువంటి అంశమైన చట్టసభల్లో ఎమ్మెల్యేల పాత్ర మీద ఆయన మాట్లాడాడు. ప్రజలకు జవాబుదారీగా ఎలా ఉండాలి అనే అంశం మీద మాట్లాడాడు.
కొంతమంది శాసనసభ్యులు ఈనాటి వరకు కూడా ఒక్కరోజు కూడా అసెంబ్లీకి రాలేదు సార్. దీన్ని మీరు గమనించవలసిన అవసరం ఉందని చెప్పి మన సందర్భం మనం చేస్తాను. ఒక్క చర్చిలో కూడా పాల్గొనలేదు. అది చాలంటూ సభకు అసలు హాజరు కాని సభ్యుల్లో ఎక్కువ మంది క్రమం తప్పకుండా వేతనాలు తీసుకున్నారు. నా వైపు నుంచి రెండు సూచనలు చేయదలుచుకున్నాను. ఒకటి, సభకు హాజరు కానిటువంటి వారిని నో వర్క్ నో పే. ఇది ఒక ఫస్ట్ టైం నేను మన చేస్తున్న నెంబర్ వన్ సార్. అసెంబ్లీకి రాని వారికి, నో వర్క్ చేయని వారికి పేమెంట్ ఎందుకు ఇవ్వాలి, why must we give payment అని చెప్పి, శాలరీస్ అని చెప్పి నా సూచన సార్. రెండోది ఏంటంటే, ఉద్యోగులు నిధులు రాత కాకపోతే, ఎంప్లాయీస్ ఉద్యోగాలకు రాకపోతే మనం ఏం చేస్తున్నాం సార్? వారి వేతనాల్లో కోత వేస్తున్నాం. ప్రజాప్రతినిధుల జీతాల భత్యాలకు కోత విధించాలి. రెండు, అప్పటికీ గుణపాఠం నేర్చుకోకపోతే ప్రజాప్రతినిధుల కోసం మరో one minute sir one minute sir మరో అడుగు ముందుకు వేయాలి. వాటిని మళ్ళీ ప్రజా కోర్టులో నిలబెట్టడం తప్ప మరో మార్గం లేదు. అందుకు అవసరమైతే రాజ్యాంగాన్ని, ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని సవరించి అయినా సరే ప్రజలకు తాము ఎన్నుకునే ప్రతినిధులు వెనక్కి పిలిపించి హక్కు కల్పించాలి. అంటే ఈ right to call recall, right to recall అన్న చట్టాన్ని తీసుకొస్తే తప్పించి ఇది సక్రమంగా జరగదని చెప్పి నా తాలూకు భావన చెప్పి సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ.
చింతకాయల Ayyana Patrudu ఆవేదనలో అర్థమున్న ఆ ఆవేదన అంతా కూడాను శాసనసభకు హాజరుగాని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలపైనే ఉంది తప్ప మిగిలిన ఎమ్మెల్యేలపైన లేదు అనేది పలువురి వాదన.
చర్చ కూడా. కారణం ఏంటంటే ఆయన ఏపీలో చాలా సభలు సమావేశాల్లో పాల్గొన్నప్పుడు ఒకటే ఒక మాట చెప్పాడు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు శాసనసభకు రావడం లేదు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పాడు. కానీ ఆయనే ఈరోజు జరిగిన శాసనసభాధిపతుల సమావేశంలో చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి అవకాశం లేదు, చట్టం అవకాశం కల్పించడం లేదు, అందువల్ల నేను ఏం చేయలేకపోతున్నాను, దయచేసి మీరైనా ఈ రీకాల్ సిస్టమ్ను ప్రవేశపెట్టండి, వాళ్ళని వెనక్కి పంపించే వ్యవహారాన్ని ప్రవేశపెట్టండి అని చెప్పేసి లోక్సభ స్పీకర్కు విజ్ఞప్తి చేశారు. దీని మీద ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే ప్రధానంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు మేము రాము అంటే వైఎస్ఆర్సీపీ పులివెందుల ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ జరిగిన సమావేశానికి హాజరై మేము ఇక శాసనసభ సమావేశాలకు రావడం లేదు, ఎందుకంటే మాకు కనీసం అడిగిన ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వాలి మీకని చెప్పేసి చింతకాయల Ayyana Patrudu ప్రశ్నించాడు. కాబట్టి శాసనసభ స్పీకరు మా మీద వివక్ష చూపిస్తున్నాడు కాబట్టి మేము రాము అని చెప్పేసి వాళ్ళు తెగే చెప్పి వెళ్ళిపోయారు. మరి అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఇప్పటి వరకు జరిగిన సమావేశాలలో ఒక్క సమావేశానికి కూడా హాజరు కాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి అన్నారు. అయితే అది స్వపక్ష పార్టీలోని మిగిలిన ఎమ్మెల్యేల గురించి అన్నారా, కేవలము ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను గురించి అన్నారంటే వీలైనంత వరకు ఎక్కువ భాగం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల మీద ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు తప్ప స్వపక్ష పార్టీ ఎమ్మెల్యేల మీద కాదు. కానీ ఆ ఒక్క మాట అన్నాడు, ఏమని, అధికార పక్షం చేస్తే చేసే తప్పులను శాసనసభ వేదికగా నిలదీస్తేనే, చర్చిస్తేనే వాటికి సరైన పరిష్కార మార్గాలు దొరుకుతాయి, లేకుంటే పరిష్కార మార్గాలు ఉండవు అని చెప్పేసేసి Ayyana Patrudu చెప్పాడు. Ayyana Patrudu ఆవేదన అంతా కూడాను అంటే ఆయన ఏ విధమైన సూచన చేశాడంటే రాజ్యాంగంలో సవరణ తీసుకురండి, శాసనసభకు హాజరు కాని ఎమ్మెల్యేలను వెనక్కి పంపించే కార్యక్రమాన్ని చేపట్టండి అని చెప్పేసి లోక్సభ స్పీకర్ను కోరడం అనేది చర్చనీయాంశంగా మారింది. ఏం జరుగుతుందో, లోక్సభ స్పీకర్ నిజంగా ఈ అంశం మీద ఆలోచిస్తాడా లేకపోతే ఎప్పటిలాగానే వదిలేస్తాడా అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చగా మారింది.